ఉల్లి సాగు చేసేటటువంటి రైతులకు పంట పైన క్వింటా మూడు వేల రూపాయలు మద్దతు ధర ప్రకటించి ప్రభుత్వమే కొనుగోలు చేయాలని, దళారుల బారి నుండి రైతులను కాపాడాలని ఇవాళ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో కలెక్టరేట్ ఎదుట ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం.
రాజేష్ చెప్పనా? అటు పెట్టు, అటు పెట్టు.
కడప జిల్లాలో దాదాపు పదివేల ఎకరాలలో ప్రతి ఏటా ఉల్లి సాగు అవుతుంది. అందులో ప్రధానంగా ఎర్రగుంట, మిరపపల్లె, మైదుకూరు లాంటి ప్రాంతాలలో విరివిగా సాగు చేస్తా ఉన్నారు.
కలెక్టర్ ఆఫీస్ కాడ ధర్నా ఉంటే ఉంటాము, ఆడికి వస్తామన్నా.
అయితే ఎకరా సాగు చేయాలంటే ఇత్తనాలు, ఎరువులు, పురుగు మందులు, కూలీ ఖర్చులు, రైతు శ్రమ తీసుకున్నప్పుడు కనీసం అంటే హీనంగా అంటే మూడు మాసాల నుంచి నాలుగు మాసాల వరకు ఎనభై వేల నుంచి తొంభై వేల రూపాయలు ఖర్చు అవుతుంది.
ప్రెస్ మీట్ కాడికి.
కానీ ఇవాళ ప్రభుత్వము ఏదో మొక్కుబడిగా బయటేమో దళారులు ఏడు వందల నుంచి పదకొండు వందల లోపల పెట్టి గడ్డలు బాగుంటే పదకొండు వందలు చెల్లిస్తున్నారు. లేకపోతే రకరకాలైనటువంటి కారణాలతో కేవలం ఏడు వందలు ఎనిమిది వందలతో క్వింటా ధర పెట్టి కొనుగోలు చేస్తా ఉంటే ఇవాళ ప్రభుత్వము వ్యాపారులతో కుమ్మక్కైపోయి కుమ్మక్కైపోయి ఇవాళ కేవలము పన్నెండు వందల రూపాయలతో మేమే కొనుగోలు చేస్తామని చెప్పి ప్రకటించడం అంటే ఇంతకంటే దారుణం ఇంకొకటి ఉండదు. అయ్యా, పెట్టుబడులే ఎనభై వేల నుంచి తొంభై వేలు అవుతాయంటే అరవై నుంచి డెబ్బై క్వింటాలు దిగుబడి వస్తే పన్నెండు వందలతో యావరేజ్ గా తీసుకున్నప్పుడు ఎంత వస్తుంది? కేవలం ఎనభై వేలు. అంటే నువ్వు పెట్టుబడులు ఇస్తావు, కానీ రైతు శ్రమను జోడించవు. రైతులు ఆరుగాలం కష్టపడి రాత్రి మౌలు కష్టపడితే పురుగు పుట్టతో ఎన్ని ఇబ్బందులు ఉంటాయో అన్ని ఇబ్బందులు ఉంటాయి. మరి అటువంటి రైతులను ఆదుకోవాల్సినటువంటి ప్రభుత్వము ధరల స్థిరీకరణ నిధి నుంచి కేటాయించి ఉల్లిపాయలు కొనాల్సినటువంటి ప్రభుత్వము పలాయనం చిత్తగిస్తా ఉంది. కేవలం కొనుగోలు కేంద్రాలు పెట్టి ఏదో వాళ్ళ ఏజెన్సీలు, సెంటర్లు, వాళ్ళ ఏజెన్సీలుగా ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులు కట్టబెట్టడానికి చేసేటువంటి తంతు తప్ప ఇంకొకటి కాదు. పైగా ప్రభుత్వం ఏమో ఏం చెప్తుంది, ప్రతి సంవత్సరం రైతులను ఆదుకోవడానికి కోల్డ్ స్టోరేజీలు కడతాం, అవి చేస్తాం, ఇవి చేస్తాం అంటారు. కానీ కడప జిల్లాలో రైతులు నిల్వ చేసుకోవడానికి ఉల్లిగడ్డలు నిల్వ చేసుకోవడానికి ఒక్కటంటే ఒక్కటన్నా కోల్డ్ స్టోరేజ్ ఉందా? వేర్ హౌసుల్లో కూడా వ్యవసాయేతర ఉత్పత్తులకు బాడుగలకు ఇచ్చేటటువంటి దౌర్భాగ్య స్థితి కొనసాగుతా ఉంది. మాటలు మాత్రం కోటలు దాటుతా ఉన్నాయి, ఆచరణ చూస్తే గడప దాటంలే. కూటమి ప్రభుత్వంలో అయినా న్యాయం జరుగుతుంది. అంతకుముందు ఏదో అన్యాయం జరిగిందని కాకమ్మ కబుర్లు అన్నీ చెప్పా చంద్రబాబు నాయుడు. కానీ ఇవాళ ఆచరణ లేక వచ్చి చూస్తే మాత్రం ఉల్లి రైతుల బాధలు.